హాయ్ ఫ్రెండ్స్, ఇది కొండమడుగు మార్కెట్. ఇది ప్రతి మంగళవారం జరుగును. డేట్ వచ్చి 17 సెప్టెంబర్ 2024. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాదీ నాటు గేదెలు వస్తుంటాయి. ఆవుల్లో హెచ్ఎఫ్, క్రాస్ హెచ్ఎఫ్, జెర్సీ ఆవులు వస్తుంటాయి. ఈ మార్కెట్ బీబీ నగర్ దగ్గరలో ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో నేనే యాడ్ చేస్తాను. ఈ మార్కెట్కు అన్ని పచ్చి గేదెలు, పచ్చి ఆవులు వస్తుంటాయి. ఈని వారం 10 రోజులైన గేదెలు, ఆవులు వస్తుంటాయి. వీటి ధర వచ్చేసి 50,000 నుండి 1,00,000, 1,10,000, 1,30,000 వరకు ఉంటుంది. గేదె ధర వచ్చేసి బ్రీడ్, లాక్టేషన్, సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి వాటి ధర అనేది ఆధారపడి ఉంటుంది. ఈ మార్కెట్కు గేదెలతో పాటు ఆవులు కూడా ఎక్కువగా వస్తుంటాయి. హెచ్ఎఫ్, క్రాస్ హెచ్ఎఫ్, జెర్సీ, గిర్రావులు, 1-2 పుంగనూరు ఆవులు కూడా వస్తుంటాయి. ఆవుల ధర వచ్చేసి 40,000 నుండి 50,000, 1,00,000, 1,10,000 వరకు ఉంటాయి. చూడొచ్చు ఆవుల అడ్డర్ క్వాలిటీ. ఇది ప్యూర్ హెచ్ఎఫ్ ఆవులు చూడొచ్చు. వారం మార్కెట్కి వచ్చిన మొత్తం ఆవులను చూపిస్తాను చూడండి. తర్వాత గేదెలు, ఆవులు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. అన్న, ఎన్ని ఆవులు తెచ్చారన్నా సంతకి?
మూడు తెచ్చావన్నా?
రెండా? ఎంత చెప్తున్నారన్న ఈ ఆవు?
1.20.
1.20. బ్రీడ్ ఏంటన్నా?
హెచ్ఎఫ్డి.
ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
1.10 ఇట్లా, 1.15.
ఓకే ఓకే. ఆవు అన్నది
ఇదన్నా.
ఇది 1.5.
1.5. అది ఫైనల్గా ఎంతకి ఇస్తారా?
ఫైనల్ 90, 95.
ఓకే. మీ కొట్టం ఎక్కడన్నా?
మాది ఆలేరు దగ్గర.
ఆలేరు దగ్గర. ఓకే అన్న. ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే ఆలేరులో ఉంటుంది. ఓకే అన్న. మీ ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పండి.
98493091 8.
9849309184. ఓకే. ఒకవేళ ఈ ఆవులు సేల్ అవ్వకపోతే ఆలేరులో ఉంటాయి, ఈ నెంబర్కి కాల్ చేయండి. చూడొచ్చు, హెచ్ఎఫ్ ఆవులు ఇవి. ఇవి పూటకు 12, రోజుకి 24 లీటర్లు పాలు ఇస్తుందంట ఒక్కొక్క ఆవుని. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. అన్న ఎవరి నుంచి వచ్చారన్నా?
గట్కేస్తాం.
గట్కేసరా? ఎంత కొన్నారన్న గేదెని?
1,00,000
1,00,000. ఓకే, చెప్తున్నా అని చెప్పారన్నా?
150 అన్నాడు, 120 అన్నాడు, 130 కూడా అన్నాడు, 140 అన్నాడు.
ఓకే, 1,30,000 చెప్పారు. ఓకే, 1,00,000 కొన్నారు.
అట్లా అట్లా చెప్తున్నాను. కానీ నేను మాత్రం అంత
పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారన్నా?
8 ఇస్తాను.
అంటే పొద్దున్న 4, సాయంత్రం 4. అన్న ఎలా అనిపించాయి రేట్లు ఇక్కడ?
ఏ ఎక్కువనే ఉన్నాయి, తక్కువనే ఉన్నాయి, ఎక్కువనే ఉన్నాయి. కొన్ని మాల్ని బట్టి ఉన్నాయి.
ఇది ఎన్ని? ఓకే, ఇప్పుడు ఎన్ని అయితే ఉంటుంది అన్న ఇది?
ఉంటుంది, 3 ఉంటుంది, 3 ఉంటుంది.
3 అయితే ఉంటుందా? ఓకే. ఎలా అనిపించింది అన్న మార్కెట్? మంచిగా ఉందా? ఎన్ని ఉన్నాయన్న మీ దగ్గర గేదెలు?
నా దగ్గర 15, 16 ఉన్నాయి.
ఓకే, పాల రేట్ ఎలా ఉందన్న?
మేము 80, డైరీ పోసేది 60
ఓకే, 60నా? ఓకేనా.
అంతే, ఎక్కువ ఏం లేవు.
చూడొచ్చు, 1,00,000 కొన్నారంట ఈ గేదె. నేను అడ్డర్ క్వాలిటీ. ఏం డెలివరీ 1 వీక్ అవుతుంది. ఎంత కొన్నా? 1,20,000. పాలు ఎన్ని ఇస్తుంది అన్నది? 5 5. బ్రీడ్ రేట్ అనేది? బ్రీడ్ నిన్ను చేత చెప్తున్నా అని చెప్పారన్నా? చెప్తున్నా అని చెప్పారు.
చెప్పిండు 1,50,000 కానీ
1,20,000కి ఇచ్చారా? ఓకే అన్న. చూడొచ్చు, మిన్ను జాతి గేదె 1,20,000కి సేల్ అయిందంట. అన్న ఎంత కొన్నారన్న అది? ఎంత కొన్న? 90,000.
అన్న మీ 1,40,000.
1,40,000.
పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారన్నా?
12 అన్నాడు ఆయన, కానీ 10.
10 ఇస్తుందా?
దాన్ని పెట్టడం బట్టి మీద.
బ్రీడ్ ఏట్ అనేది? బ్రీడ్ జాతి ముర్రా జాతి. ఓకే అన్న, ఎవరి నుంచి వచ్చారన్నా?
నాగినేనిపల్లి.
ఓకే, ఎన్ని బట్టలు తీసుకున్నారన్నా?
ఒకటే.
ఒకటే. ఎంత పడ్డది అనేది?
95,000.
95,000 పడ్డది. చెప్తే అని చెప్పారన్నా?
1,30,000.
1,30,000 చెప్పి ఇలా 95,000కి ఇచ్చారు. ఇది తొలిచూరు పడ్డా అనేది.
తొలతూరు పడ్డా.
పాలు ఎన్ని ఇస్తుందని చెప్పారన్నా?
4 లీటర్ ఇస్తున్నాం.
ఉదయం 4, సాయంత్రం 4. డెలివరీ ఎన్నాళ్ళు అయింది అనేది?
10 రోజులు, 10 నుంచి 15 రోజుల దాకా.
15 రోజులు అయింది. ఓకే అన్న, రేట్లు ఎలా అనిపించాయన్నా? రేట్లు ఎలా అనిపించాయి? రేటు
రేటు సరే, ఇప్పుడు విధంగా రకంగానే అనుకున్నాం.
ఓకే, బ్రీడ్ రేట్ అనేది జాతి జాతి ముర్రానా?
జాతి ముర్రా సైజ్.
ఓకే, thank you అన్న. ఇది తొలిచూరు ముర్రా పడ్డా 95,000 పడ్డదంట, చూడొచ్చు.
అక్క దొంగలు దోస్తున్నాడు.
అన్న ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మాచన్పల్లి.
మాచంపల్లి. ఏం తీసుకున్నారన్నా?
70,000.
ఇది ఒకటి తీసుకున్నారా? పడ్డా 70,000 పడ్డదా? Okay okay.
40, 70,000 పడ్డాయి.
70,000 పడదు.
70,000.
ఇది తొలిచూరు పడ్డానా?
మల్సూరు.
మల్సూరు.
మలిచూరా? Okay okay okay. పాలు ఎన్ని ఇస్తుంది చెప్పారు?
ఏమో ఫస్ట్ ఈతకు 6 అన్నాడు.
Okay okay.
ఇంకా ఇప్పుడు ఒక 3 3 ఇస్తుండొచ్చు.
ఇప్పుడు ఎండంగా ఇంకా ఎంత టైం పడుతుంది అన్న అది?
ఇంకా నెల పడుతుంది.
ఇంకా నెల పడుతుందా? ఓకే. ఇప్పుడు వచ్చారన్నా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా మార్కెట్కి?
రోజు వస్తూనే ఉంటాం.
వస్తాం, ఎప్పుడు వస్తాం.
వచ్చి ఒకటి తీసుకుంటే వెళ్తారా? ఇంకేమైనా తీసుకునేది ఇది ఒకటేనా?
ఇది ఒకటే.
ఇది ఒకటేనా? ఓకేనా. ఇంత 70,000 పడ్డది. చూడొచ్చు, మల్చూరు పడ్డా 70,000కి సేల్ అయింది. ఎంత పడ్డది తమ్ముడు? 90? ఓకే. చెప్తే అని చెప్పారే? చెప్తే ఎంత చెప్పారన్న? 1,10,000. 90 ఇచ్చారా? పాలు ఎన్ని ఇస్తుందానా? పాలు పాలు అంటే పూటకు 4, పొద్దున్న 4, సాయంత్రం 4, రోజుకి 8 లీటర్. ఏ ఊరు నుంచి వచ్చారే? పెద్దరాలు. ఎలా అనిపించాయి రేట్లు? రేట్లు ఎలా అనిపించానా? బాగానే ఉన్నాయి. ఇది బ్రీడ్ రేట్ అనేది జాతి జాతి ఏంటి?
ఆహా, గ్రేడెడ్ ముర్రా. ఓకేనా. ఈయన ఎన్ని రోజులు అయిందన్న ఇది? 15 రోజులు అయిందా? Okay okay. చూడొచ్చు, ఉదయం 6 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు పాలు ఇస్తుందంట. 90,000కి సేల్ అయింది. అన్నా ఎంత కొన్నావా? ఎంత?
72.
72 పడ్డదా? ఓకే. పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
పూట 4 ఇస్తుంది.
పూటకు 4 4 ఇస్తుందా? ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకున్నారా? అక్కడ ఉందా? ఓకే. చూడొచ్చు, తొలిచూరు పడ్డా. ఇది ముర్రాజాతి గేదె. ఇది 70,000కి సేల్ అయింది. ఇది డెలివరీ అయ్యి 1 వీక్ అయిందంట. ఇది రోజుకి 8 లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం 4 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు. చూడొచ్చు. ఈ గేదె 1,00,000 రూపాయలకి సేల్ అయింది. ఇది రోజుకు 10 లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు. చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది. ఈ ఆవు 50,000కి సేల్ అయింది. ఇది రోజుకు 12 లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం 6 లీటర్లు, సాయంత్రం 6 లీటర్లు. చూడొచ్చు. డెలివరీ అయ్యి 1 వీక్ అయిందని చెప్తున్నారు. ఈ ఆవు 50,000కి సేల్ అయింది. ఇది రోజుకు 10 లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు. చూడొచ్చు. ఇది హెచ్ఎఫ్ ఆవు. ఇది డెలివరీ అయ్యి 1 వీక్ అయిందంట.
తమ్ముడు ఎంత చెప్తున్నావు ఇది? 62? ఫైనల్గా ఎంతకి ఇస్తావు? 5,000 అటు ఇటు. ఓకే. ఎన్నో లాక్టేషన్ అన్న ఇది? ఫస్ట్ లాక్టేషనా? ఓకే ఓకే. పళ్ళు అన్నీ వేసిందా? నాలుగు పళ్ళ మీద ఉందా? Okay okay. దీని మదర్ ఎన్ని ఇచ్చింది? దీని తల్లి పాలు?
తల్లి 9 9 ఇచ్చింది అప్పుడు.
Okay okay okay.
First lactation కదా.
ఇది బ్రీడ్ ఏంటి? Jersey mix. Okay.